విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం ఇంట్లో చదువుకుంటున్నామండి, కానీ మాకు అర్థం తెలియదండి. కానీ కొందరు అంటున్నారు ఈ అర్థం తెలియకపోతే అది వ్యర్థము అని అంటున్నారా, నిజమేనా అంటున్నారు. ఎప్పుడూ కూడాను అర్థం తెలియకుండా చదవటం వ్యర్థం ఎప్పుడూ కాదండి, వ్యర్థం ఏమాత్రం కాదు. అయితే అర్థం తెలుసుకొని చదివితే ఇంకా చాలా మనం ఆనందాన్ని పొందుతాము, ఏ భగవంతుడికి మనం దగ్గర అవుతాము. అందుకని చెప్పి మన పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే అర్థం తెలుసుకొని మనం ఈ విష్ణు సహస్రనామాలు కానీ లలితా సహస్రనామాలు కానీ ఏవైనా సరే కనకధారాస్తవం ఏదైనా కానీ అర్థం తెలుసుకొని మనం చదవండి. చదివితే గనక భగవంతుడి మీద మన ధ్యాస అక్కడే ఉంటుంది, నిలపగలుగుతాము. ఓహో ఈ పదానికి ఇది అర్థమా అని. అంతేగాని అర్థం తెలియకుండా చదివితే వ్యర్థం అనేటటువంటిది ఏమీ లేదు. చక్కగా చదువుకోవచ్చు, కానీ అర్థంతో కలిపి చదువుకుంటే ఇంకా మంచిది. దాన్ని మనం గ్రహించాలి అది. కాబట్టి లలితా సహస్రము, విష్ణు సహస్రనామాలు, కనకధారాస్తవం మనం ఏది చూసినా కానీ మనకి పెద్దలు చాగంటి వారు కానీ, గరికపాటి వారు కానీ, సామవేదం షణ్ముఖ శర్మ గారు కానీ, ఇలా పెద్దలందరూ కూడా చెప్పినటువంటిది, గురువులు చెప్పినటువంటిది మనకి ఇవాళ లభిస్తోంది. యూట్యూబ్లో, గూగుల్లో అంతా మనం సెర్చ్ చేస్తే చక్కగా ఆ విధంగా అర్థవంతం వాళ్ళు ఏ విధంగా చెప్పారు ఆ అర్థాన్ని అని మనం దాన్ని పట్టుకొని గనక ఇంకా చేస్తే ఇంకా అర్థవంతంగా ఉంటుంది అని చెప్పి ఉండొచ్చు. అంతేగాని అర్థం లేకపోతే వ్యర్థం అని ఎక్కడా లేదండి. మనకి సమయం ఉంటే అర్థంతో కలిపి చదువుకోవటం, లేని పక్షంగా మామూలుగా అయినా సరే మనం లలితా సహస్రం కానీ విష్ణు సహస్రనామాలు కానీ చదువుకోవచ్చు. కానీ అర్థంతో అర్థాన్ని కూడా తెలుసుకొని, ప్రతి పదానికి అర్థాన్ని కూడా తెలుసుకొని చదువుకునే ప్రయత్నం మనందరం చేద్దాం.